వేములవాడ రాజన్న ఆలయంలో శ్రీమతి కాత్యాయని దేవి గారు దర్శనం, ప్రత్యేక పూజలు. సొసైటీ ఫర్ ఎలిమినేషన్ ఆఫ్ రూరల్ పవర్టీ (సెర్ప్) అడిషనల్ సీఈవో, ఐఏఎస్ అధికారి శ్రీమతి కాత్యాయని దేవి గారు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని శ్రీ పార్వతీ రాజన్న ఆలయంను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంలో వేద పండితులు వారికి ఆశీర్వచనం అందజేశారు. అనంతరం స్వామివారి ప్రసాదాన్ని శ్రీమతి కాత్యాయని దేవిగారికి అందించారు. వారి వెంట పర్యవేక్షకులు జి. శ్రీనివాస్ శర్మ, నూగూరి నరేందర్, ప్రోటోకాల్ జూనియర్ అసిస్టెంట్ సింహాచార్యులు మరియు ఆలయ సిబ్బంది ఉన్నారు.
వేద యత్యా వేద యత్యన్వను వేద యత్యా
వేద వేదయతి వేదయత్యన్వేనం
మన్వేన వేద మన్మన్వేనం దేవా దేవా ఏన మన్మన్వేనం దేవా.
దేవా దేవా ఏనమేనం దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా ఏనమేనం దేవా బుధ్యంతే.
దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా దేవా బుధ్యంతే.
బుధ్యంతే శతమానం
భవతి శతాయుష్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
ప్రార్థ సత్యా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ.